Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా కేసర్ మండల్ చీర్యాల్ గ్రామంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర మండల ఎంపీపీ ఇంద్రా లక్ష్మీనారాయణ గౌడ్ మరియు మండల ప్రెసిడెంట్ కోళ్ల కృష్ణ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివలింగాల శ్రీనివాస్ గౌడ్, వనం దాస్, లక్ష్మీనారాయణ గౌడ్, మాజీ సర్పంచ్ ధర్మేందర్, విలేజ్ అధ్యక్షుడు బండారి మధు, మాజీ గ్రామాధ్యక్షులు ధర్మేందర్ రెడ్డి, బక్కని నరసింహారావు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో చీర్యాల్ గ్రామంలో ర్యాలీ.
జాతి గౌరవం పెంచిన చేతి గుర్తు మనదంట. సామాన్యుల గుండెలో రేవంతన్న నిండెరా, సకల జనం సాక్షిగా. పల్లె గుండె గెలిచిన పట్నం సునీతమ్మ, ఈ పట్నం బతుకు మార్చవచ్చిన వెన్నెలమ్మ. కడుపు నింపె మెతుకు పేదింటి కుండలా, కొలిచె నిన్ను కష్టజీవి గుండె గుండెలా. భయం వద్దు నేనున్నానని చెయ్యెత్తొచ్చినవు, మూడు రంగుల జెండాన చేత బట్టినవు, మన రేవంతన్న అండా దండై కదం దొక్కినవు. టక్కర టక్కర టక్కరటం కుట్టర నూరిధం, జై సునీతమ్మ అని కదిలిందో కాంగ్రెస్ సైన్యం. టక్కర టక్కర టక్కరటం కుట్టర నూరి.
మా పార్టీ కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులు అందరికీ, చీర్యాల కాంగ్రెస్ పార్టీ అందరికీ ఈ రోజు నాడు సునీతా మహేందర్ రెడ్డి కోసం ఎంతో కష్టపడుతున్నాము. ఖచ్చితంగా తను గెలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. అందరూ కూడా అన్నట్టు బీఆర్ఎస్ పార్టీలకి ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్లోకి రావడము, పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి రావడము, మీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా సక్సెస్ కావడము, దాంట్లోకి ముందుకు సాగడంతో దాంతో ఓట్ల గురించి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా రెస్పాన్సిబిలిటీ బాగుంది, పద్ధతిగా నడుస్తుంది. అందరూ కూడా అన్నట్టు సహకరిస్తున్నారు, జనాలు కూడా అన్నట్టు నమ్ముతున్నారు. ఓట్లేయడానికి మహేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
మల్కాజిగిరి పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం ఈనాడు చీర్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు అందరి సహాయ సహకారాలతో మా యొక్క గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది దాతలు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క ర్యాలీ, భోజన కార్యక్రమము సొంత ఖర్చులతోటి కొంతమంది దాతలు ముందుకు వచ్చినారు. వారికి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమము, భోజన కార్యక్రమము, పెద్ద ఎత్తున ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసినాం. ఈ యొక్క మీటింగు, ఈ ర్యాలీ, ఈ ఇంత పెద్ద కార్యక్రమం మా యొక్క అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసమని తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా చీర్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ ఇస్తుందని కూడా ధీమా వ్యక్తం చేస్తుంది.
పార్లమెంట్ ఎన్నికలలో మా పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీత మహేందర్ రెడ్డి గారికి మద్దతుగా మా గ్రామంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం మేము పార్టీ మీద అభిమానంతో అందరం కార్యకర్తలం పోగై మేము స్వయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఈటల రాజేందర్ గారు బీజేపీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, ఆయన స్థానికత గురించి పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయన ఏమాత్రం కూడా స్థానికుడు కాదని చెప్పి మేము ఈ సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఆయన ప్రాపర్ హుజురాబాద్, ఆయన రాజకీయ జీవితం అంతా హుజురాబాద్, కరీంనగర్ జిల్లా. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీలో అవినీతిపరుడైన ముద్ర వేసుకొని అక్కడి నుంచి సస్పెండ్ అయ్యి ఇక్కడ బీజేపీ పార్టీలో చేరి అతనికి కానీ ఆయన రాజకీయ జీవితానికి కానీ ఆయన ప్రాపర్టీస్ కానీ బీజేపీ పార్టీ ద్వారా షెల్టర్ పొంది ఇప్పుడు మా మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ మా మల్కాజిరి నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తానికి ముందుకొచ్చారు. ఆయన అవినీతి పరుడు అని చెప్పి గత సీఎం ఆయన పైన ముద్ర వేసి పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ చేసినటువంటి వ్యక్తి ఆయన రాజీనామా చేయలే, ఆయన సస్పెండ్ చేసినారు. అది గుర్తించి ఆయన గమనించి మాట్లాడవలసిందిగా కోరుతూ, బిఎల్ఆర్ గురించి చెప్తే అసలు బిఎల్ఆర్ మాకు పోటే కాదు. ఆయన గురించి మేము ప్రస్తావించదలుచుకోలేదు. ఏదున్నా ఈటల రాజేందర్ గారు ఆయన స్థానికత ఇక్కడ కాదు, ఆయన అవినీతిపరుడు. ఖచ్చితంగా మేము మా అభ్యర్థిని గెలిపించడానికి ప్రతి గ్రామంలో కానీ మా గ్రామంలో కానీ ఖచ్చితంగా మేము కృషి చేసి అత్యధిక మెజార్టీ ఈ మా కీసర మండలం నుంచి ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కీసర మండల్ ప్రతి గ్రామంలో కూడా మరి ర్యాలీ ప్రోగ్రాం చేస్తుర్రు. మరి అలాగే చీర్యాల కూడా మా కార్యకర్తలు, మా నాయకులు మరి అందరూ కూడా ఆర్థిక సాయం చేస్తూ మరి మేడ్చల్ మల్కాజిరి పార్లమెంట్ అభ్యర్థి మన సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ ప్రోగ్రాంకు సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఇదే చీర్యాలు చేసిన స్ఫూర్తితోని మరి మేడ్చల్ నియోజకవర్గంలో కూడా మరి పార్లమెంట్ పరిధిలో కూడా అందరూ కూడా ఇలాగే సహకరించి, కార్యకర్తలు సహకరించి మరి పెద్ద ఎత్తున మన సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మరి ప్రతి ఒక్క కార్యకర్త సహాయ సహకారాలు ఉంటున్నాయి. మరి అలాగే చీర్యాల పెద్ద ఎత్తున ర్యాలీ ప్రోగ్రాం ఉంది ఈరోజు. ర్యాలీతో పాటు వాళ్ళకు భోజన సౌకర్యాలు కూడా కల్పించినాం. మరి గత అసెంబ్లీ ఎన్నికలు కొంచెం నెట్టు నెట్ వచ్చినా మరి ఈరోజు బీఆర్ఎస్ నుండి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త చీర్యాల మొత్తం అందరు కూడా కాంగ్రెస్ వైపు చూసి కాంగ్రెస్ వైపు వచ్చి మరి వీళ్ళు అందరు కూడా ఈ చీర్యాల విలేజ్లో 4 బూతులు ఉన్నాయి. ఆ 4 బూతులలో అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తారని కోరుతూ మరి అలాగే మా కార్యకర్తలు కూడా ఇదే స్ఫూర్తితో ఎప్పటికి ఇట్లనే ఉండాలి. అత్యధిక మెజార్టీతోని సునీతా మహేందర్ రెడ్డికి ఓట్లేస్తారని భావిస్తున్నాం. మరి అక్కడక్కడ ప్రెస్ వాళ్ళే చెప్తున్నారు తప్ప మరి ఎక్కడ కూడా జనంలో స్పందన లేదు. ఈరోజు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో బీజేపీ గెలవడం అసంభవం. మేమైతే ఎక్కడ కూడా చూసినా మరి ప్రభంజనం కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు తప్ప మరి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఒకటి, వాళ్ళిద్దరు బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఒకటవుతురు. ఒక్కటైనా కాంగ్రెస్ని ఎదుర్కోలేరని నేను భావిస్తున్నా.
మీ అభ్యర్థి లోకల్ అభ్యర్థి అని చెప్పి ప్రచారం వచ్చింది.
లోకల్ అభ్యర్థి ఎట్లా కాడు? ఉమ్మడి రంగారెడ్డికి సునీతా మహేందర్ రెడ్డి ఎన్నో సేవలు చేసింది. నువ్వు ఇప్పుడు ఈటెల రాజేందర్ ఎక్కడన్నా బోర్డు ఉందా? మరి ఇదే సబిత మన సునీతా మహేందర్ రెడ్డిది ప్రతి గ్రామంలో శిలాఫలకాలు ఉన్నాయి. ఉట్టిగా అయ్యారు కదా శిలాఫలకాలు. మరి ఆమె సేవలు గుర్తించి ఆమె సేవలను ఇక్కడ ఆమె ఫండ్స్ ఇక్కడ పెట్టింది కాబట్టి ప్రతి గ్రామంలో ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డిలోనే కదా మనం ఉన్నది గతంలో, అప్పుడు చైర్మన్ ఉంది ఆమె. ఆమె అందరికీ సుపరిచితురాలు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాన్ లోకల్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
అది తప్పు. నాన్ లోకల్ ఎవరు ఇక్కడ లోకల్ ఎవరు గారు? మరి లోకల్ ఎవరు గారు? నాన్ లోకల్ గారు రంగారెడ్డి కదా, ఉమ్మడి రంగారెడ్డి ఆమె. నాన్ లోకల్ ఎట్లయితుంది? లోకల్ ఆమె. తప్పది. అది మాట్లాడేటోళ్ళు ప్రచారం చేసేటోళ్ళకు జ్ఞానోదయం ఉండాలి, కొంత తెలివి ఉండాలి, తెలివి ఉండి మాట్లాడాలి.
ఈటల లోకల్ కాదు కదా, ఈటల
ఈటల లోకల్ కాదు, రాగిడి లక్ష్మారెడ్డి లోకల్ కాదు. పాత గతం చూసుకోండి, ఓ 30 ఏళ్ళ కింద చూసుకుంటే వాళ్ళు ఎక్కడోళ్ళు అది చూసుకోండి మీరు.
ఒక ఆయన వరంగల్, ఒక ఆయన కరీంనగర్. ఈటలేదు ఏముంది?
హుజురాబాద్.
అట్లా.
మా సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ఈరోజు జరిగే ర్యాలీ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయదలుచుకున్నాము. మేము మహిళలకు ఇచ్చే ఉచిత బస్సు, ఫ్రీ కరెంటు, మేము ప్రచారానికి పోతే వాళ్ళే ముందుకు వస్తున్నారు. మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల ద్వారా మేము 100% సునీత మహేందర్ రెడ్డి గారికి భారీ మెజారిటీ ఇచ్చి మా చీర్యాల గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీలలో చీర్యాల మొదటి వరుసలో ఉంటుంది మా మెజారిటీలో. ఈ పథకాలకు మేము పోయి ప్రచారం చేస్తే కూడా ప్రచారం అవసరం లేదు. మేము గడప గడపకు పోయి మాకు వచ్చిన కరెంటు, ఫ్రీ కరెంట్ ఒకటి, ఉచిత బస్సు ఒకటి, 500 గ్యాస్ ఒకటి, ఇవి చాలు మేము ఓట్లకు పోవడానికి. ఈ మూడు గ్యారెంటీలతో మేము ముందుకు జనాలకు పోతున్నాం. ఈ మూడు మెయిన్ మహిళలకి, తర్వాత వచ్చే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ల తర్వాత ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారు చూసుకున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత పెద్ద విజయవంతం మీ అందరూ చూస్తారు. మహిళలందరూ వస్తున్నారు. ఆ ఒక్క ఇచ్చే గ్యారెంటీల వల్ల మేము ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తామని భావిస్తున్నాను.
ర్యాలీ ప్రారంభం చేసిరు. దీనికి అనేక మంది జనాలు కూడా తరలి వచ్చారు. మన సునీత మహేందర్ రెడ్డి ఎంపీ అభ్యర్థికి మేమందరం తోడుండి భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం మల్కాజీ పార్లమెంటు. ఈ పార్లమెంట్లో ఇంతకు ముందుకు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్న సందర్భంగా ఈరోజు సునీత మహేందర్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారిని ఎట్లా గెలిపించుకున్నామో సునీత మహేందర్ రెడ్డి గారిని కూడా 1,00,000 మెజారిటీతో గెలిపించుకుంటాం. తప్పకుండా ఉన్న 6 పథకాలను కూడా గ్యారంటీలను కూడా అమలు చేయించే విధంగా మేము సహాయపడుతున్నాము. ఓటర్లము ఈ రాష్ట్ర మండల స్థాయిలో కీసర మండలంలో మన చీర్యాల గ్రామం నుంచి అత్యధిక మెజార్టీని ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జాతీయ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకు వస్తుందని అంటే 2 సార్లు మోడీ గారికి అవకాశం ఇచ్చినాం, ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని యావత్ దేశం ఒక యువత, ఒక రాహుల్ గాంధీ, ఒక యువత, ఒక యువ నాయకుడిని వెంట ఈ దేశం నడవాలని, సెక్యులరిజమే ఈ దేశానికి శ్రీరామ రక్ష అని, కుల మత వర్గ భేద లింగం ఎలాంటి చూడని ఒక సెక్యులర్ పార్టీకి ఈసారి అవకాశం ఇస్తేనే మన రాజ్యాంగానికి పూర్తి రక్షణ ఉంటుందని ఖచ్చితంగా ఒక యువ నాయకుని వెంట ఈ దేశం నడవాలని చూస్తుంది. ఆ మూల వరకు నడిచిన ఏకైక నాయకుడు, తూర్పు నుంచి ఉత్తరం, దక్షిణం నుంచి పడమట వరకు నడిచిన ఏకైక నాయకుడు మన రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఈ దేశ యువతకు, ఈ దేశానికి బలం, ఈ యువతకి ఆదర్శం మన రాహుల్ గాంధీ. ఆయన నడిచిన ప్రతి అడుగుకు ఒక ఓటు చొప్పున వేసుకున్నా కూడా ఖచ్చితంగా మనం సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. మన మల్కాజ్గిరిలో పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారని పూర్తి సంకేతాలు ఉన్నాయి. అండర్ గ్రౌండ్ లో మనం వర్క్ చేస్తున్నాము, బాగా గమనించండి. అండర్ గ్రౌండ్ లో మనం దూసుకుపోతున్నాము. సునీతమ్మ బయట పడుతుంది. రెండోది, మా కీసర మండలం పూర్తి మెజారిటీ ఇస్తున్నాం. ఈసారి ఏదైతే 200 150 మెజారిటీ మేము పోయినామో ఇప్పుడు అది మొత్తం కవర్ చేసినాము. సునీతమ్మ మేము మాట ఇస్తున్నాం, కీసర మండలం ఖచ్చితంగా లీడ్ చేసుకొస్తున్నాం. మన సీనియర్లు ఎవరైతే ప్రభుత్వం ఉన్నారో వాళ్ళ స్థాయి వాళ్ళకే ఉంటుంది. ఎవరు ఎలాంటి అపోహలు తీసుకోవద్దు. మనం ఏవైతే పోరాటం చేసినామో గత 5-10 ఏళ్ళు అవన్నీ ఇప్పుడు సాధించుకునే క్షణం వచ్చింది. కాబట్టి మన నాయకత్వానికి మన ముఖాలు చూసి ఖచ్చితంగా ఓటేయండి. మనకు న్యాయం జరగదు. ఎందుకంటే మనకు ఎమ్మెల్యే పదవి లేదు. కనీసం మనం ఎంపీ అయినా గెలుచుకుంటే ఏంటంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, మన ఊరు లీడ్ వచ్చిందనుకో, మన మండలం లీడ్ వచ్చిందనుకో, పెండింగ్ ఉన్న పనులన్నీ మనం చేయించుకుందాం. దానికి పూర్తి బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ అని నేను తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖర్గే గారి నాయకత్వం,
ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.